యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామంలో వినుచున్న మీ అందరికీ తెలియజేస్తున్నాను దేవుని మహాకృప ఈ ఉదయ కాలం మరలా మనందరము ఇలా కలుసుకోవడానికి ప్రభు చూపిన మహాకృపను బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను మీరందరూ బాగున్నారని క్షేమంగా ఉన్నారని మీ కొరకు మానక ప్రార్థన చేస్తున్నాం మరి ఉదయకాల ధ్యానాంశం కొరకు దేవుని వాక్యాన్ని చదువుకుందాం పరిశుద్ధ గ్రంథములో నుండి కొరిందులకు రాసిన రెండవ పత్రిక అధ్యాయము వచనాన్ని చదువుతాం కావున మేము అధైర్యపడము మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు అపోసుడైన పౌలు గారు ఒక ఉన్నతమైన ఉపదేశాన్ని కొరింది సంఘానికి తెలియ చేస్తున్నాడు మనందరము కూడా నూతన పరచబడాలని దినదినము మనము నూతన పరచబడాలని దేవుడు తన ఆత్మ ద్వారా ఈ మహోన్నతమైన కార్యాన్ని ప్రతిరోజు దేవుడు మనలో జరిగించాలని నూతన సంవత్సరాలు ఎన్నొచ్చిన మన జీవితంలో మనము నూతన పరచబడకపోతే మనము ఆ నూతన ఎరుషులేమును మనము స్వతంత్రించుకొనలేము సహోదరి సహోదరుడా మనందరము కూడా కేవలం ఏదో నూతన సంవత్సరం వచ్చిందనో లేదా కాకుండా మనము ప్రతిరోజు కూడా ఏం చేయబడాలంటే నూతన పరచబడాలి ఎందుకు ఆత్మకు శరీరం ఎప్పుడు కూడా విరోధంగా పనిచేస్తుంది శరీరం ఎంతసేపు సుఖాన్ని కోరుకుంటది ఆశలు కలిగి తన ఆశలను నెరవేర్చుకోవడానికి తన అభిరుచులు నెరవేర్చుకోవడానికి ఈ శరీరము ఎప్పుడు కూడా ఆత్మకు విరోధంగా కనుక ఈ శరీర ఆశలను ఈ శరీర కోరికలను ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మనము చంపివేసుకుంటూ మనము ప్రతి దినము కూడా ఆత్మ చేత నూతన పరచబడుతూ నూతన స్వభావము కలిగి నూతనత్వాన్ని మనము స్వతంత్రించుకుని మనము జీవించవలసిన వారమున్నాం మనం అందరము కూడా నూతన వాగ్దానాలు తీసుకోవడము నూతన తీర్మానాలు చేయడము లేక నూతన వస్త్రాలను ధరించుకోవడము ఇవి కాదు కాని మనందర జీవితాల్లో నూతనత్వం అనేది జరగాలి నూతన స్వభావం రావాలి అంటే మన స్వభావములో మార్పు అనేది కలగాలి మన స్వభావములో ఎప్పుడు మార్పు కలుగుతుంది అంటే మన మనస్సు మారినప్పుడు మన స్వభావం మారుతుంది మన క్రియలు మారుతుంది మన స్థితిగతులు మార్చబడతాయి ఈ ఉదయ కాలము మనందరము కూడా మార్పు చెందాలని దినదినము మనము నూతన పరచబడాలని నూతనత్వము కలిగి మనము జీవించాలని దేవుని వాక్యము తెలియచేస్తుంది పరిశుద్ధ గ్రంథములో నుండి ఎఫ్ఎస్ఎల్ రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుండి చదువుదాం కావున మునుపటి ప్రవర్తన విషయములోనైతే మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్త వృత్తి ఎందు నూతన పరచబడిన వారై నీతియుధార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకునివలను మనందరము కూడా మునుపటి ప్రవర్తనను విడిచిపెట్టి మునుపటి స్వభావాన్ని విడిచిపెట్టి మునుపటి మోసకరమైన దురాశల వలన చెడిపోయిన మన మనసాక్షి చెడిపోయిన మన మనస్సు మనందరము కూడా విడిచిపెట్టాలి ఆ ప్రాచీన స్వభావాన్ని మనము వదులుకుని మనందరము కూడా యథార్థమైన భక్తి గలవారమై నీతియుక్తమైన జీవితాన్ని కలిగి క్రీస్తు పోలికగా మనము సృష్టింపబడినామని నూతన పరచబడుతూ నవీన స్వభావాన్ని మనం ధరించుకోవాలి సహోదరి సహోదరుడా క్రీస్తు ప్రభులు వారు తెలియచేస్తున్నట్లుగా ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే తప్ప ఒకడు నూతన పరచబడితేనే తప్ప వాడు నిత్య రాజ్యానికి వారసుడు కాలేడని తెలియచేస్తున్నట్లుగా మనందరము కూడా దినదినము దినదినము నూత నూతన పరచబడాలి ఎందుకు అని అంటే మనము ఈ పాప సంబంధమైన లోకములో ఉన్నాము ఆకర్షింపబడే ఈ లోకములో ఉన్నాము శరీరముతో మనం ఉన్నాము గనుక శరీర ఆశలను మనము నెరవేర్చుకున్నట్టు కాదు గాని ఈ శరీర క్రియలను ఆత్మ చేత మనము చంపి మనము నూతన పరచబడాలి దేవుని ఆత్మ మనల్ని నూతన పరిచేది మనందరము కూడా నూతన జీవము పొందాలి అని అంటే మనం మనస్సు మారి మనము బాప్తీసము పొంది మనలో ఉన్న ప్రాచీన స్వభావాన్ని మనము విడిచిపెట్టి మనము నూతన స్వభావాన్ని ధరించుకోవాలి నూతనత్వాన్ని మనము ధరించుకోవాలి మన జీవితంలో ఈ నూతనత్వం ఎలా వస్తుంది అనంటే యేసు క్రీస్తును మనము సొంత రక్షకునిగా అంగీకరించాలి ఎందుకు అనంటే ఆయన మనందరినీ పవిత్రపరచటానికి మనందరినీ నూతన పరచటానికి మన అందరి కొరకు ఆయన సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు ఆయన మన కొరకు తన రక్తానంతటిని కాచారు ఆయన మన కొరకు తన ప్రాణాన్ని అర్పించారు ఆయన మన కొరకు సమాధి చేయబడ్డారు ఆయన మన కొరకు సమాధిని గెలిచి ఆయన తిరిగి లేచి ఆయన సజీవుడైన దేవుడు ఆయన పునరుద్ధానమును మనకి ఆయన అనుగ్రహించారు కనుక ఆ యేసు నందు మనము విశ్వాసం ఉంచి మనము నమ్మి తీసు పొందడం ద్వారా మనందరము కూడా నూతన జీవాన్ని మనం పొందుతాం ఈ ఉదయ నూతనత్వము దేవుడు మనందరికీ దయచేయగలిగినట్లు మనము ప్రభు ఎందు విశ్వాసం ఉంచుదాము దేవుడు మనకి దయచేయునుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలు ఎకీభవిందాం కృపా సత్య సంపూర్ణైన మా తండ్రి మీకు వందనాలు స్థుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ఈ నూతన సంవత్సరములో ఈ నూతన మాసములో మీ ఉన్నతమైన ఉపదేశముల ద్వారా మమ్మల్ని నూతన దినదినము నూతన పరచబడి మీ స్వరూపములోనికి స్వరూపములోనికి మేము మారినట్లు మాకు సహాయము చేయండి మాలో ఉన్నటువంటి ఆ ప్రాచీనమైనటువంటి స్వభావమును తీసివేసి నూతనత్వాన్ని కలగచేసి మా జీవితాల్లో మీ ఆత్మను అనుగ్రహించి మేము ఈ సంవత్సరము అన్ని విషయాలలో నూతన పరచబడి మేము జీవించినట్లు మాకు సహాయం చేయమని ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి స్థితిని మీ ఎదుట ఒప్పుకుని ప్రార్థిస్తున్నారు వారిని మీరు దర్శించి వారు ఎందు శుద్ధ హృదయమును కలగజేసి నూతన పరచి వారి జీవితాలలో నూతనమైన కార్యాలను మీరు జరిగించమని ఏసునామములు ప్రతి ఆటంకాలను గర్దిస్తూ మీ చిత్తాన్ని మమ్మల్ని మేము అప్పగించుకుంటుండగా మీరే మమ్మల్ని పరిశుద్ధపరిచి మహిమ పొందమని యేసు నామములో ఈ మనములు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె